మీకు బైబిల్లో ఒక వచనాన్ని చూపిస్తాను చూడండి. హెబ్రీ పత్రిక పదవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనాన్ని చూస్తారా? హెబ్రీ పత్రిక పదవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనం. కొందరు మానుకొనుచున్నట్టుగా సమాజముగా కూడుట మానక ఒకనినొకడు హెచ్చరించుచు ఆ దినము సమీపించుట మీరు చూచు కొలది చూచిన కొలది మరి ఎక్కువగా అలాగు చేయుచు ప్రేమ చూపుటకును సత్కార్యములు చేయుటకును ఒకనినొకడు పుర్కొల్పవలనని ఆలోచింతము. మళ్ళీ చదువుతాను చూడండి. ఆ దినము సమీపించుట మీరు చూచిన కొలది మరి ఎక్కువగా అలాగూ చేయుచు ప్రేమ చూపుటకును సత్కార్యములు చేయుటకును ఒకనినొకడు పురుకొల్ప ఆలోచింతము. ఇక్కడ పౌలన్న చెప్తున్నాడు, ఆ దినము అంటే ఏ రోజు అండి అది? ప్రభు రాకడ దినం. ప్రభు ఆయన వచ్చేటప్పుడు ప్రపంచ పరిస్థితులు ఎలాగో మారుతాయో ముందుగానే సంభవాలు చెప్పాడు. ఆ సంభవాలు జరుగుతున్నప్పుడు, ప్రభు రాకడ సమీపంగా ఉన్నప్పుడు, ఆ దినము సమీపించడం మీరు చూసే కొద్దీ, మరలా చెప్తాను, ఒకటి మనం సంవత్సరం సంవత్సరం గడిచే కొద్దీ, ఒక సంవత్సరం గడుస్తుంది అనంటే మరణానికి మనం ఒక సంవత్సరం దగ్గరకు వచ్చాము. ప్రభు రాకడకు ఒక సంవత్సరం మనం దగ్గరకు వచ్చాము అని అర్థం. ఒకటి, రోజులు గడిచే కొద్దీ మరణ మన మరణ దినానికి ఒక రోజు మనం ముందుకొచ్చాము. దాంతోపాటు ప్రభు రాకడ సమీపిస్తుంది. ఓ పక్క మన ప్రాణం పోయే రోజులు దగ్గరకు వస్తున్నాయి, మరొక వైపు ప్రభు రాబోయే రోజులు దగ్గరకు వస్తున్నాయి. ఇలాంటి సింటమ్స్ మీరు చూస్తున్నప్పుడు మొదటిది చెప్తున్నాడు చూడండి, ప్రేమ చూపుటకును సత్కార్యములు చేయుటకును ఒకనినొకడు పుర్కొల్పుకుందుము. ఒకటి ప్రేమ చూపాలి, రెండు సత్కార్యములు చేయుట కొరకు మనల్ని మనం రేపుకోవాలి. ఇప్పుడు యోహాను సువార్త పదమూడవ అధ్యాయము మొదటి వచనాన్ని ఒకసారి చూడండి. యోహాను సువార్త పదమూడవ అధ్యాయం మొదటి వచనం నుండి తీసారా? తాను ఈ లోకములో నుండి తండ్రి యొద్దకు వెళ్ళవలసిన గడియ వచ్చెనని యేసు పస్కా పండుగ పండుగకు ముందే ఎరిగినవాడై లోకములోనున్న తన వారిని ప్రేమించి వారిని అంతము వరకు, ఏంటంటే మరలా చదవండి ఆ చివరి రెండు మాటలు, లోకములోనున్న తన వారిని ప్రేమించి వారిని అంతము వరకు ప్రేమించెను. ఒక మాట హైలైట్ చేసి మాట్లాడుతున్నాడు ఏంటంటే, తాను ఈ లోకములో నుండి తండ్రి యొద్దకు వెళ్ళవలసిన గడియ వచ్చెనని. అంటే యేసు ప్రభువుకు అర్థమవుతుంది, ఈ లోకాన్ని విడిచిపెట్టి తండ్రి దగ్గరికి వెళ్ళే రోజులు ఆసన్నమయ్యాయి, ఇక ఎక్కువ రోజులు లేవు, సమయం ఆసన్నమైంది.
రోజులు లేవు, సమయం ఆసన్నమైంది.
గనుక లేఖనం చెప్తుంది, ఆయన తన వారిని ప్రేమించడం మొదలుపెట్టాడట.
మొదలు పెట్టాడు.
అంతము వరకు వారిని ప్రేమించాడంట. ఒక్క మాట నేను మిమ్మల్ని అడుగుతున్నాను, అంటే అప్పటిదాకా యేసయ్య తన వారిని ప్రేమించలేదా? ప్రేమించాడు. ప్రేమించినా మరలా ప్రేమించాడు అని ఎందుకు రాశాడు అంటే అర్థం చెప్పనా, అప్పటిదాకా కొంత ప్రేమించాడు, ఇక రోజులు దగ్గర పడే కొద్దీ తన చుట్టూ ఉన్న వ్యక్తుల్ని ప్రేమించడం అధికమైపోయింది. అప్పటిదాకా ప్రజల మీద దృష్టి పెట్టాడు, అప్పటిదాకా ప్రజలకి బోధ చేయడం మొదలుపెట్టాడు, శిష్యుల సంగతి కాస్తంత అట్లా అట్లా పక్కన పెట్టాడు. కానీ ఇక రోజులు ఆసన్నమవుతున్నాయి అన్నప్పుడు ఇక తన వారిని ప్రేమించడం మొదలుపెట్టాడు. ఎంత సంపూర్ణంగా ప్రేమిస్తున్నాడు, ఎంత కృప చూపగలడో, ఎంత ఆప్యాయత పంచగలడో, ఎంత ప్రేమ చూపగలడో అంత ప్రేమ చూపుతున్నాడు.
పూర్ణంగా ప్రేమిస్తున్నాడు, ఆప్యాయత పంచగలడు, ప్రేమ చూపగలడు, ప్రేమ చూపుతున్నాడు.
ఈరోజు భర్తలకి చెప్తున్నాను, నీ భార్యని ప్రేమించు. లేఖనం ఏమని చెప్పింది? భర్తలారా మీ భార్యల్ని ప్రేమించండి. పనుల్లో పడిపోయి కుటుంబ పోషణ కోసం అలా ఉదయం లెగిస్తే బయటికి వెళ్ళి సాయంత్రం చీకటి పడిన తర్వాత వచ్చి మరలా కొంత భోజనం చేసి మరలా నిద్రలోకి వెళ్ళి మరలా ఉదయాన్నే లేచి పనులకెళ్ళి ఇప్పటిదాకా కుటుంబాన్ని పట్టించుకోలేదు చాలామంది. భార్యా బిడ్డలకి కాస్తంత సమయం కేటాయించలేదు చాలామంది. కాస్త భార్యకి ప్రేమ చూపల, బిడ్డలకి ప్రేమ చూపల, దూరం దూరంగా దూరం దూరంగా ఉంటున్న వాళ్ళు ఉన్నారు. అదేంటి అంటే మీకోసమేగా నేను కష్టపడుతుంది, మీకోసమేగా నేను ప్రయాసపడుతుంది, మీ భవిష్యత్తు కోసమేగా మీకోసం కష్టపడుతున్నాను నేనని భార్యకి కేటాయించాల్సిన సమయం భార్యకి కేటాయించట్ల, పిల్లలకి కేటాయించాల్సిన సమయం పిల్లలకి కేటాయించట్ల. మనసారా కూర్చొని భార్య బిడ్డల్ని కూర్చోబెట్టుకుని మాట్లాడి ఎన్ని రోజులైంది? ఆ మధ్య శాలేమన్నా ఒక ఎగ్జాంపుల్ చెప్పాడు. ఒక ఇంట్లో ఓ ధనవంతుడున్నాడు. రాత్రింబగళ్ళు క్షణం తీరిక లేకుండా కష్టపడతాడు అతను. క్షణం తీరిక లేకుండా కష్టపడతాడు. పిల్లలతో అస్సలు గడపడు అతను. ఆ ఇంట్లో చిన్న కొడుకు ఒకడున్నాడు, అతనికి పుట్టిన బాబు ఒకడున్నాడు.
రోజు ఉదయాన్నే లేచి నాన్నతో మాట్లాడదాం అనుకుంటాడట, కాసేపు నాన్నతో ఆడుకుందాం అనుకుంటాడట. ఆ నిద్ర లేచేలోపు ఈయన రెడీ అయిపోయి పనికి వెళ్ళిపోవడం, ఆఫీస్కి వెళ్ళిపోవడం కూడా జరిగిపోతుంది. మరలా సాయంత్రానికి వస్తాడేమో అంటే నిద్రలో నుంచి లేచి మరలా ఈ చిన్నోడు నిద్రపోయిన తర్వాత వస్తున్నాడు ఆ నాన్న. ఏదైనా ఒకరోజు సెలవుండి ఆ నాన్నతో మాట్లాడదామని పిల్లోడి దగ్గరికి వెళ్తే, డాడీ అనుకుంటే కాస్త కౌగులించుకుందామని వెళ్తుంటే, రేయ్ కాస్త పక్క పో, నాకు పనుంది, మాయ్ వాడిని తీసుకెళ్ళి పక్క తీసుకెళ్ళు అని పక్క తీసుకెళ్ళు, నేను బిజీగా ఉంటే వర్క్ చేసుకుంటున్నాను. సెలవు ఉన్నప్పుడు కూడా మాట్లాడు. ఒకరోజు ఆ అబ్బాయి వాళ్ళ నాన్న అడిగాడంట, డాడీ మీరు రోజులో ఒక గంటకి ఎంత సంపాదిస్తారు? నీకెందుకురా ఇవన్నీ? కాదు డాడీ నాకు చెప్పండి, రోజులో ఒక గంటకి మీరు ఎంత సంపాదిస్తారు? గంటక ఒక వెయ్యి రూపాయలు. గంటకి ఒక వెయ్యి రూపాయలు అంటే అతని నెలసరి శాలరీ ఎంత ఉందో మీరు ఊహించుకోండి, అంత బిజీ. మరి వెయ్యి రూపాయల? సరే డాడీ. నీకెందుకురా? కాదులే డాడీ తెలుసుకుందామని వెళ్ళాడు. చాలా రోజులు ఆ తండ్రితో ఇక మాట్లాడదామనని తండ్రి దగ్గరికి రాలా ఆ చిన్నోడు. నెలలు గడిచినాయి. చాలా నెలలు గడిచిన తర్వాత ఒక ముంత ఒకటి తీసుకొచ్చి, డాడీ ఒక్క నిమిషం కాస్త ఆగుతావా? ఏంట్రా నేను ఆఫీస్కి వెళ్ళాలి, నాకు పనుంది. ఒక్క నిమిషం డాడీ వెంటనే వెళ్దు కానీ అని ఆ ముంత తెచ్చి వాళ్ళ డాడీ ముందు పగలగొట్టి మొత్తం లెక్క పెట్టాను. డాడీ మమ్మీ నన్ను కొనుక్కోమని ఇచ్చిన డబ్బులన్నీ రూపాయి రూపాయి నేను దాచిపెట్టాను, లెక్క పెట్టాను, వెయ్యి రూపాయలు ఉంటాయి ఇవి. ఈ వెయ్యి రూపాయలు నువ్వు తీసుకొని నాతో ఒక్క గంట గడపవా? ఇది కూడా నీకు సంపాదనలో భాగంగా అనుకో డాడీ, ఈ వెయ్యి రూపాయలు నీ సంపాదనలో భాగం అనుకో, ఆ గంట నా కొరకు ఖర్చు పెట్టు అంటే ఆ తండ్రి స్టన్ అయిపోయాడు. మైండ్ పోయింది అతనికి. ఇదేంటి వీడు ఇలా అడిగాడు? అర్థమైపోయింది. ఆహా, బిడ్డల కంటే కుటుంబం కంటే సంపాదనకి ఎక్కువ విలువిస్తున్నాను. ఈరోజు చాలామంది భార్యలు పిల్లలు బాధపడేది ఏంటో తెలుసా? సంపాదన ఎవరికి కావాలి? పచ్చడితోనైనా తింటాం, కానీ ఆ ప్రేమ దొరకట్లేదు, ఆ మమకారం దొరకట్లేదు. ఇంకా ఇప్పుడు చెప్పాలి అని అంటే, ఇదిగో ఈ సెల్ ఫోన్ వచ్చిన ఈ కాలంలో ఖాళీగా ఉన్నా కానీ ఎవరు ప్రపంచం వాళ్ళదే. ప్రపంచం వాళ్ళదే. క్షణం తీరిక లేదు. బాత్రూమ్కి వెళ్ళినా కానీ సెల్ ఫోన్ ఉంటుంది.
అక్కడ సెల్ ఫోన్ ఉంటుంది, తినే దగ్గర సెల్ ఫోన్ ఉంటుంది, అన్ని చోట్ల సెల్ ఫోనే ఉంటుంది. కానీ మనుషులు మనుషులతో మాట్లాడటం పక్కన పెట్టారు. పెట్టారు అన్ని సెల్ ఫోన్లోనే. ఏంటి? అన్ని సెల్ ఫోన్లోనే. ఈరోజు నా ప్రియ దేవుని బిడ్డలారా, మీకు చెప్తున్నాను ఒక మాట, మనం మన చుట్టూ ఉన్న వారిని ప్రేమించాలి. ఆ ప్రేమ అధికం అవ్వాలి. నీ ప్రేమలో ఉన్న ఆ మాధుర్యాన్ని, ఆ మమకారాన్ని నీ పిల్లలు, నీ భార్య, నీ చుట్టుపక్కల వాళ్ళు పొందాలి.
పొందాలి.
ఇప్పటిదాకా పని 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 అని బిజీ అయిపోయావు.
బిజీ అయిపోయావు.
ఈరోజు ప్రభు రాకడ సమీపిస్తుంది. నీ ప్రాణం పోవడానికి నువ్వు ఒకరోజు ముందుకెళ్తున్నావు. కుటుంబంతో కాస్త గడుపు, కాస్త టైం వెచ్చించు. ఒక గంట పిల్లలతో భార్యతో గడపాలండి. అలా గడపలేదు అనుకో ఏం జరిగిద్దో తెలుసా? ఆ మధ్య నేను ఒక విషయం విన్నా. ఒక అతను చచ్చిపోయాడండి. ఊరిలో ఒక ఆయన చచ్చిపోయాడు. టెంట్ వేశారు, ఏసీ బాక్స్ తెచ్చారు, అందులో కూర్చో అందులో పనుకోబెట్టారు. చాలామంది ఆయన్ని చూడటానికి వస్తున్నారు, వెళ్తున్నారు, వస్తున్నారు, వెళ్తున్నారు. వచ్చిన ప్రతి ఒక్కరికి ఒక ఐదు నిమిషాలు ఆయన గురించి మాట్లాడడానికి టైం ఇస్తున్నారు. భార్య బిడ్డలు అలా దూరాన కూర్చొని, ముగ్గురు దూరాన కూర్చొని ఏడుస్తున్నారు. అందరూ వస్తున్నారు, మైక్ తీసుకుంటున్నారు. ఈయన మామూలు మనిషి కాదు, అమ్మో పేదల పాలిట పెన్నిది, ఇలాంటోడిని మేము ప్రపంచంలో చూడలేదు. ఎందుకంటే మనోళ్ళు చనిపోయిన తర్వాత ఏం తీసుకుంటారు? వచ్చిన వాళ్ళందరూ పొగుడుతున్నారంట, వచ్చిన వాళ్ళందరూ పొగిడి పొగిడి మాట్లాడుతున్నారంట. మరి ఎవరు ప్రపా ప్రతాపం వాళ్ళు చూపించాలిగా. ఆమెమో భార్య పిల్లలు భార్య భార్య పిల్లల్ని పెట్టుకుని ఏడుస్తుంది. అందరూ వచ్చి పొగుడుతుంటే ఆ భార్య ఏడుస్తూ ఏడుస్తూ కాస్త ఏడుపుని ఆపుకొని పిల్లోడితో అనిద్దంటే, రే ఆ చచ్చిపోయినోడు మీ నాన్నో కాదో చూసిరా పోరా. ఎందుకమ్మా వాళ్ళు అంతలా చెబుతుంటే చచ్చిపోయినోడు మీ నాన్నో కాదో అని డౌట్గా ఉంది నాకు. ఎందుకంటే మీ నాన్న బ్రతికి ఇది కాదు, వాళ్ళు చెప్పిన దాంట్లో ఒక్కటి కూడా ఆయన జీవితంలో లేదు. ఒరే ఒకసారి చూసిరారా, నాకు ఎందుకు డౌట్ వస్తుంది, మీ నాన్న కాదేమో వేరే వాళ్ళు అనుకొని, మీ నాన్న అనుకొని వేరే వాళ్ళని తెచ్చి పనుకోబెట్టారేమో, ఆడ అలాంటి వాడు కాదురా. పిల్లోడు పోయి బాగా రెండు మూడు సార్లు ఆ దండలు అటు ఇటు అని చూసి, మమ్మీ డాడీయే ఇంకరా, వీళ్ళందరూ భజన బ్యాచ్ అని అర్థమైపోయింది. అంటే చూడండి, కనీసం భార్య పిల్లలు కూడా నలుగురు వచ్చి అతన్ని పొగుడుతుంటే నిజమే నా భర్త మా నాన్న ప్రేమగల్లోడు అనే పరిస్థితి లేదు.
ఈరోజు భార్యకైనా భర్తకైనా అన్నదమ్ములకైనా ఒకవేళ మీరు ఒకవేళ మీరు బిడ్డలుగా ఉంటే, మీ తల్లిదండ్రులు వృద్ధులైపోతే వాళ్లకు చేయాల్సిన సేవ అయినా చెయ్యండి. వాళ్ళు మరణానికి దగ్గర అవుతున్నారుగా, నీ నుండి చెందవలసిన ప్రేమ చెందేటట్టు చూడు. వాళ్ళు కన్ను మూసేటప్పుడు నా బిడ్డలు చల్లగా ఉండాలని ఆ మాట అనుకొని కన్ను మూయాలి. ఏంటో ఇలాంటి పాపిష్టోళ్ళను కన్నాను, ఇలాంటి దౌర్భాగ్యుల్ని కన్నాను అని వాళ్ళు కంట తడి పెట్టుకుంటే ఈ లోకాన్ని విడవకూడదు. వింటున్నారా? మీరు చేయగలిగింది చెయ్యండి. ఎప్పుడు ఎక్కడ ఎవరు కన్ను మూసి వెళ్తున్నారో తెలియడం లేదు. గనుక ఇక నుండి యేసయ్యలాగా మనం అందరినీ ప్రేమించే విషయంలో అభివృద్ధి చెందాలి. మనం సహాయం చేద్దాము అనుకుంటే ఇతరులు సహాయం పొందే పరిస్థితి ఉండకపోవచ్చు, వాళ్ళు వెళ్ళిపోవచ్చు. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే, కుటుంబాన్ని ప్రేమించండి, తల్లిదండ్రుల్ని ప్రేమించండి, ఇరుగు పొరుగు ప్రజల్ని ప్రేమించండి, మీ చుట్టూ ఉన్న వారిని యేసయ్యలాగా అమితంగా ప్రేమించండి. ఒక మాట చెప్తా, గతంలో చెప్పాను, పర్లేదు మళ్ళీ గుర్తు చేస్తా. ఒకరోజు సరిగ్గా ఇంకా సేపు అయిద్దండి, ఇంకొక గంట లేట్ అయిద్ది, పదకొండు ఆ టైంలో మన చిలకలూరిపేట మెయిన్ బ్రాంచ్ ఉంది కదా, రాత్రి నేను అక్కడ ఫ్రెష్గా ఇంటి దగ్గర నుండి చర్చి దగ్గరికి వెళ్తున్నా. అది రాత్రి పది పదిన్నర అలా వెళ్తుంటే దగ్గర దగ్గరగా చర్చి దగ్గరకు వచ్చానండి. దగ్గర దాపులకు వచ్చిన తర్వాత ఎవరో నన్ను పిలిచినట్టు అనిపించి సైకిల్ ఆపి ఆ చీకట్లో చూస్తే ఓ తల్లి అక్కడ ఉంది, బక్క చిక్కిపోయి ఉంది, బాగా బలహీనంగా ఉంది. బాబు కాస్త ఆగయ్యా అంటే ఆగా. ఏంటమ్మా అన్న. బాగా ఆకలిగా ఉందయ్యా, కడుపు తరుక్కుపోతుంది, ఆకలి తట్టుకోలేకపోతున్నా, కొంచెం భోజనం ఏమైనా ఉంటే పెట్టిస్తావా అని అడిగాను. అప్పుడే నేను ఫ్రెష్గా స్నానం చేసి భోజనం చేసి వచ్చాను. ఇంటికాడ పాత్రలన్నీ ఖాళీ అయిపోయినాయి. వండే అక్క కూడా మొత్తం శుభ్రం చేసి చర్చిలోకి వెళ్ళి పనుకుంది. ఇప్పుడు ఆగి ఏముందిలే దాటి వెళ్దాం అనిపించింది. కాదు కాదు, ఆకలితో ఉన్నోళ్ళని దాటిపోతే దేవుణ్ణి దాటిపోయినట్టేగా అని ఆగి, అమ్మ నేను ఇప్పుడే వస్తాను తల్లి అని వెళ్ళి నాకెవరైతే భోజనం పెట్టారో ఆ అక్కను లేపి, వేరే వాళ్ళకంటే వండిద్దో లేదో అన్న డౌట్తో నాకు ఆకలి అవుతుంది మళ్ళీ అన్నం వండన్న.
ఇంక చచ్చినట్టు వండుతారుగా, పాపం ఏమంటారు, ఏమనలేరుగా. లోపల లోపల ఎన్ని తిట్టుకుందో. వేడివేడిగా భోజనం వండింది. సాంబారు ఉంటే ఆ వేడివేడి అన్నంలో సాంబారు పోసి బాక్సులో పెట్టుకొని ఒక బాటిల్ వాటర్ బాటిల్ తీసుకొని ఆమె దగ్గరికి వెళ్ళి ఇచ్చానండి. ఆ ఓపెన్ చేసి ఇస్తే అప్పుడు ఆమె తినటం చూస్తే నాకు కళ్ళమ్మటి నీళ్ళు వచ్చినాయి. ఎన్ని రోజుల నుండి ఆకలితో ఉందో, ఎంతమందిని అడిగిందో. బాక్స్ ఇచ్చాను, తింటూనే ఉంది, కళ్ళమ్మటి నీళ్ళు వచ్చేస్తున్నాయి ఆమెకి. నేను ఏడుస్తున్నాను, ఆమె ఏడుస్తుంది. నీళ్లు తాగింది. నువ్వు చల్లగుండాలి బాబు అనింది. బాక్సు నాకు ఇచ్చింది, కవర్లో పెట్టుకుని నేను చర్చి కాడికి వెళ్ళి పనుకున్నాను. ఉదయాన్నే లేచి ఆ దారి గుండా వస్తున్నా నేను. వస్తున్నప్పుడు రాత్రి ఫలానా ఆమె నన్ను భోజనం అడిగింది కదా, ఆమెని ఒకసారి చూద్దామని అటు చూస్తే పనుకోనుంది, ఇంకా నిద్ర లెగవల. అక్కడికి వెళ్ళి అమ్మా అమ్మా అని పిలిస్తే లెగవట్ల. ఇంకొంచెం గట్టిగా పిలిచా, తల్లి అమ్మా లే, లెగవల. సైకిల్ స్టాండ్ వేసి దగ్గరికి వెళ్ళి అలా తడితే బ్రతికి లేదండి, చచ్చిపోయింది, ప్రాణం పోయిందా. ఆ తర్వాత వాళ్ళ బంధువుల్ని పిలిపించి దగ్గరుండి దేవుని కృపలో మనమే సమాధి కార్యక్రమం కూడా చేశాం. ఈ మాట నేను ఎందుకు చెప్తున్నానంటే, ఆ రోజు రాత్రి నేను గనక కొంచెం కష్టం చేసుకొని కాస్త భోజనం పెట్టకపోతే నాకెంత పాపం అండి. మనోళ్ళు అంటారు కదా ఉసురని, బైబిల్లో శారమ్మ అబ్రహాంతో అంటది, నా ఉసురు నీకు తగులుగాక అని. నాకెంత పాపం అండి. జీవితాంతం అది తలుచుకున్నప్పుడల్లా పశ్చాత్తాపడుతూనే ఉండేవాడిని నేను. అవునా? ఇదిగో ఇటు చూడండి నా వైపు, మీ చుట్టూ ఉన్న వ్యక్తుల్ని ప్రేమించండి. ఎప్పుడు మీకు చివరి రోజో తెలియదు, వాళ్ళకి ఎప్పుడు చివరి రోజో తెలియదు.
మీకు చివరి రోజు తెలియదు, వాళ్ళకి ఎప్పుడు చివరి రోజు తెలియదు.
కొంతమంది అమ్మా నాన్న పట్టించుకోరు.
కొంతమంది అమ్మా నాన్న బట్టి
ఇక నుండి కాస్త దృష్టి పెట్టండి. వెండి బంగారాలు సంపాదించుకోవడం కాదు, డబ్బు సంపాదన కొరకు సమయాన్ని వెచ్చించడం కాదు.
వెండి బంగారాలు సంపాదించుకోవడం కాదు, డబ్బు సమయాన్ని వెచ్చించడం కాదు,
నిన్ను నమ్ముకొని ఉన్న భార్యని, పిల్లల్ని, అన్నదమ్ముల్ని, అక్క చెల్లెల్ని, తల్లిదండ్రుల్ని ప్రేమించు.
నిన్ను నమ్ముకుని ఉన్న భార్యని, తల్లిదండ్రులు ప్రేమించు.
రేపు వాళ్ళు కన్ను మూసిన తర్వాత ఇదే వాక్యంలో నుండి ఒకవేళ నువ్వు తల్లిదండ్రుల్ని నిర్లక్ష్యం చేస్తే ఈ మాటలు శూలాల్లాగా నిన్ను పొడుస్తాయి, మనశ్శాంతిగా ఉండలేవు.
వాక్యంలో నుండి నిర్లక్ష్యం చేస్తే మాటలు సులాగా నిన్ను పొడుస్తాయి, మనశ్శాంతిగా ఉండలేవు.
అరే రే, నా నా తల్లిని నేను పట్టించుకోలేదే, నా అమ్మని మా నాన్న నేను పట్టించుకోలేదే, ఈ మాటలు శూలాలై నిన్ను పొడి చేస్తాయి.
తల్లిని నేను పట్టించుకోలేదు, నాన్న నేను పట్టించు సోలాలై నిన్ను పొడి చేస్తాయి.
బ్రతికినంత కాలం చస్తూ బ్రతుకుతావు.
బ్రతికినంత కాలం చస్తూ బ్రతుకుతావు.
ఇక్కడ మనం చూస్తే యేసయ్య ఇక వెళ్ళబోయే రోజులు వస్తున్నాయి, ఆ దినం సమీపిస్తుంది. అమితంగా ఎల్లలు లేని ప్రేమ, ఎంత ప్రేమించగలం మనం. ఇతరులకి డబ్బు ఇవ్వలేకపోవచ్చండి, వెండి బంగారాలు ఇవ్వకపోవచ్చండి, కానీ ప్రేమ పంచుదామండి. ఆమేన్ చెప్పండి, హల్లెలూయా.
ఈరోజు దేవుని మహాకృప, చాలామంది దైవజనుల గురించి చెప్పే మాటలేంటో తెలుసా? ఇప్పుడే పాటలేమో కానీ ఆ ప్రేమ మాకెక్కడా దొరకలేదయ్యా,
ఎక్కడ దొరకలేదు,
ఆ పలకరింపు మాకెక్కడా దొరకలేదయ్యా, ఆ ఆప్యాయత మాకెక్కడా దొరకలేదయ్యా, మా వాళ్ళు కూడా మమ్మల్ని పట్టించుకోలేదు.
మాకెక్కడ దొరకలేదు. ఆ ఆప్యాయత వాళ్ళు కూడా మమ్మల్ని పట్టించుకోలేదు.
కానీ దేవుడు తర్వాత దేవుడిలాగా దైవజనుడు మా కొరకు కన్నీళ్లు విడిచాడు, మా కొరకు ప్రార్థన చేశాడు, ఎంతో ప్రేమించాడు అని దైవజనుల గురించి సాక్ష్యం ఇస్తున్నారు.
లాగా దైవజనుడు కొరకు కన్నీళ్లు విడిచాడు, కొరకు ప్రార్థన చేశాడు, ఎంతో ప్రేమించాడు.
ఈరోజు నేను మీకు ప్రేమతో చెప్తున్నాను, ప్రభు రాకడ ఆసన్నమవుతుంది.
ఆసన్నమవుతుంది.
జ్ఞానుల వలె ఉండాలి, అజ్ఞానుల వలె కాదు.
జ్ఞానుల వలె జ్ఞానుల వలె కాదు,
ఎలా ఉండాలి? జ్ఞానుల వలె ఉండాలి, అజ్ఞానుల వలె కాదు.
జ్ఞానుల వలె ఉండాలి, అజ్ఞానుల వలె కాదు.
ఈ లోకపు నటన గతించుచున్నది.
చిన్నది
ఎంత ప్రేమ పంచగలమో, కొవ్వొత్తిలాగా కరిగిపోదామండి యేసయ్య కోసం. ఎలా? డేవిడ్ బ్రైనార్డ్ గురించి నేను ఇందాక మీకు చెప్పానా? ఆయనకి క్షయవ్యాధి ఉంది. వాళ్ళ వంశం అంతా తక్కువ వయసులోనే చచ్చిపోయేవాళ్ళు. రెడ్ ఇండియన్ల కోసం ఆయన జీవితాన్ని దారపోసాడు. వాళ్ళ కోసం తన జీవితాన్ని, నిండు యవన ప్రాయాన్ని బలిపీఠం మీద అలా పెట్టాడు. ఒక మాట రాశాడండి, ఒకసారి స్తోత్రం చెప్పండి గట్టిగా. ఒక మాట రాశాడు, నాకు చాలా ప్రేరణ కలిగించింది ఆ మాట. ఏమన్నాడో తెలుసా? యేసయ్యా, ఒక వెయ్యి జన్మలు గనక నువ్వు నాకు ఇస్తే,
ఒక వెయ్యి జన్మలు గనక నువ్వు నాకు ఇస్తే,
ఒక వెయ్యి జన్మలు గనక నువ్వు నాకు ఇస్తే, ఆ వెయ్యి జన్మల్ని తెచ్చి నీ పాదాల దగ్గర పెట్టి నీకు సమర్పించడానికి నేను ఇష్టపడుతున్నాను ప్రభువా.
జన్మలు గనక నువ్వు నాకు ఇస్తే వెయ్యి జన్మల్ని తెచ్చి పాదాల దగ్గర పెట్టి నీకు సమర్పించడానికి నేను ఇష్టపడుతున్నాను.
అర్థమైతే చప్పట్లు కొట్టకుండా ఉండలేరు. ఏంది అంత నీరసం కొట్టారు? ఏం వెయ్యి జన్మలు ఇస్తే ఒక జీవితం భార్య కోసం, ఒక జీవితం భర్త కోసం, ఒక జీవితం పిల్లల కోసం, ఒక జీవితం వ్యాపారాల కోసం, ఒక జీవితం భోగాల కోసం ఖర్చు పెట్టుకొని మిగిలిన తొమ్మిది వందల జీవితాలు ఏసైకి ఇవ్వచ్చుగా? కాదు కాదు. నా తీర్మానం ఏంటంటే వెయ్యి జీవితాలు నా ప్రభు నాకు ఇచ్చిన అన్నిటిని తీసుకెళ్ళి ఆయన పాదాల దగ్గర పెట్టి, ఇదిగో ప్రభువా నీకు సమర్పిస్తున్నాను అనాలనుంది.
తీసుకెళ్ళి ఆయన పాదాల దగ్గర పెట్టి, ఇదిగో ప్రభువా నీకు సమర్పిస్తున్నాను అనాలనుంది, ఇది జరగదుగా,
ఇది జరగదుగా, జరిగినా జరిగితే ఇస్తాను అంటే ఆయన తీర్మానం అంత దృఢంగా ఉంది.
ఇస్తే ఇస్తాను. దృఢంగా
ప్రభువుకి ప్రజలకు అంకితం చేయాలని ఆశ.
అంకితం చేయాలని ఆశ.
పదాజ్ఞల్లో ప్రాముఖ్యమైన ఆజ్ఞ ఏంటి మీరు చెప్పండి?
పదాజ్ఞల్లో ప్రాముఖ్యమైన ఆజ్ఞ ఏంటండి? నీ పూర్ణ మనసుతో నీ పూర్ణ బలంతో దేవుణ్ణి ప్రేమించు, ఆ తర్వాత నీ పొరుగువాణ్ణి. పదాజ్ఞల సారమంతా ప్రేమే, ప్రవక్తల లేఖనాల సారమంతా ప్రేమే. మొదటి విషయం చెప్తున్నాను, పౌలు భక్తుడు చెప్పినట్టు ఆ దినము సమీపించే కొద్దీ. ఇదిగో ఈ మాటలు వింటున్న మీరు చెప్పే నేను ఏ రోజు మనకు ముగింపో తెలియదు. ఒకవేళ మన చుట్టూ ఉన్న వ్యక్తుల ముగింపు ఎప్పుడో కూడా మనకి తెలియదు. గనుక మనం చెయ్యగలిగినంత మేలు, చూపగలిగినంత ప్రేమ చూపుదామండి. దేవుడు అట్టి కృప మనకు దయచేయనుగాక.